గౌరవ తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశం తూర్పులో ఒకవేళ ఎత్తైన కొండలు లేదంటే ఎత్తైన నిర్మాణ నిర్మాణాలు ఉన్నప్పుడు మనము ఏ విధమైన నిర్మాణాలు చేయాలి. ఒకవేళ తూర్పు స్థలం కొనుక్కున్నాము, అత్యంత శ్రేష్టం అని చెప్పేసి కొనుక్కున్నాము, అది నిజంగానే మంచి ఫలితాలు ఇస్తుంది. ఈజీగా హర్డిల్స్ అంటే మనము మనం చేసే ప్రయాణంలో, జీవిత ప్రయాణంలో ఎలాంటి అడ్డంకులు ఉన్నా కూడా సులువుగా దాటుకొని వెళ్ళే అవకాశాన్ని ఈ తూర్పు స్థలం ఇస్తుంది. కాబట్టే పెద్దలు లేదా చాలా వాస్తు బుక్కులలో తూర్పు గురించి కొద్దిగా ఎక్కువ రాశారు. అంటే అన్ని బ్లాకుల కంటే ఇది మంచిది అని రాశారు. అది ఎందుకు మంచిదంటే, గుడ్డిగా మీరు ఒకవేళ తూర్పు స్థలం కొనుక్కొని ఒకవేళ పడమరలో ఇల్లు కడితే ఆటోమేటిక్గా మీకు తూర్పులో ఖాళీ స్థలం వచ్చేస్తుంది. ఇవి ఆగ్నేయం బ్లాక్ అయినాయా, వాయువ్యం బ్లాక్ అయినాయా, మిగతా లోపల డివిజన్ ఏదైతే తప్పుందా, ద్వారాలు ఇవన్నీ పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి తూర్పులో ఖాళీ స్థలం, తూర్పులో అధికంగా సూర్యరశ్మి పడ్డం ద్వారా ఇది చాలా ఏళ్ళ వరకు, ఇరవై ముప్పై సంవత్సరాల వరకు దీంట్లో మిస్టేక్ తెలియదు. ఇది అంతగా మనకు సక్సెస్ ఇస్తుంది కాబట్టి దీని గురించి మన పుస్తకాల్లో చాలా రాశారు. కాబట్టి చాలామంది అనుకునేది ఏంటంటే తూర్పు స్థలం మంచిది. ఒకవేళ ఇక్కడ నిర్మాణం వచ్చినట్లయితే ఆ నిర్మాణానికి సమానమైన నిర్మాణము మనం కూడా చేసుకోవాల్సి ఉంటుంది, తప్పదు. ఎందుకంటే మనం ఇక్కడ వచ్చి నిల్చున్నాడు, ఒక కొండ వచ్చి మనకు ఉన్నది, పోటీగా ఉంది. ఆ పోటీని తట్టుకోవాలంటే మనం కూడా నిర్మాణం చేయవలసి ఉంటుంది. ఒకవేళ చేయకపోతే ఇందులో నుంచి ఖాళీ చేయవలసి ఉంటుంది. మరొక ఇల్లు కొను కొనుక్కోవడమో, లేదంటే ఇల్లు స్థలం తీసుకొని కట్టుకోవడమో, లేదంటే అద్దె ఇంట్లోకి మారడము. అది కూడా ఇక్కడ ఇంటి నుంచి తూర్పు వైపు కానీ, ఈశాన్యం వైపు కానీ, లేదంటే ఉత్తరం వైపు కానీ మాత్రమే మీరు మారాలి. ఒకవేళ ఇక్కడ నుండి మీరు దక్షిణం కానీ, నైరుతి కానీ, పడమర కానీ, లేదంటే వాయువ్య ఆగ్నేయాలు వెళ్ళినట్లయితే ఇప్పుడు ఒకవేళ ఈ కొండ వచ్చిన తర్వాత కూడా మీకు వస్తున్న సమస్యలు సాధారణమైన ఇటు వాయువ్యము, దక్షిణము, తర్వాత నైరుతి, పడమర, వాయు వెళ్ళినట్లయితే మరింత సమస్యలను మీరు ఎదుర్కొంటారు. కాబట్టి మన మూమెంట్ ఎప్పుడు కూడా ముందుకు వెళ్తుండాలి, అంటే తూర్పు వైపు వెళ్తుండాలి. కొంతమంది తూర్పు అనుకొని ఏం చేస్తారు, ఆగ్నేయంలో వెళ్ళి ఉంటున్నారు. ఒక ఇల్లు చూస్తుంటే వాళ్ళ యొక్క అనుభవాలు చెప్తుంటే, లేదా మనమే రీసెర్చ్లు చూస్తుంటే ఏమవుతుందంటే, వీళ్ళు మేము తూర్పుకే వెళ్ళాము, తూర్పులో ఇల్లు కట్టుకున్నాము, గౌరవ తిరుపతి రెడ్డి వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకున్నాము, కానీ మాకు సమస్య వచ్చింది అన్నప్పుడు మనకు ఈ ఇంటి నుంచి మనము రోడ్లు రోడ్డు చూసో లేకుంటే ఏమైనా చూసో చూస్తున్నప్పుడు మనకు అది తూర్పులోనే అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మనకు క్లియర్ కట్గా తెలిసే ఏంటంటే, మనం గూగుల్ మ్యాప్లో చూస్తే ఇక్కడ నుండి లేదంటే ఇక్కడ నుండి కూర్చొని ఇక్కడ ఇంటికి కానీ, లేదంటే ఇక్కడ కూర్చొని ఈ ఇంటికి ఉన్న మ్యాప్ చూస్తే మీకు ఏ విధమైన గమనం ఏర్పడిందో, అది ఆగ్నేయం ఏర్పడిందా తూర్పు అనేది తెలుస్తుంది.
అంతకుముందు కూడా మనకు పటం ఉండేది, అట్లాస్ పటం అనేది చిన్న దా ద్వారా ఉండేది. కానీ అవి దగ్గర దగ్గర దూరాల్ని కరెక్ట్గా మనము మా అది మెజర్మెంట్ చేసేందుకు వీలు లేకుండా ఉండింది. ఇప్పుడు మ్యాప్ వచ్చిన తర్వాత కేవలం మీరు రెండు కిలోమీటర్లు ఉన్నా కూడా మీరు ఈజీగా ఇక్కడ నుండి కూర్చొని మీరు ఇక్కడ మ్యాప్ డెస్టినేషన్ కొడితే మీకు ఈజీగా మీరు ఆగ్నేయం వచ్చిరా లేదంటే తూర్పు వచ్చిందని చెప్పేసి ఈజీగా తెలుస్తుంది. సో కాబట్టి టెక్నాలజీని ఉపయోగించి కూడా మనము ఇది ఆగ్నేయమా వాయుమా కూడా తెలుసుకొని మనము ముందుకు వెళ్ళడం ద్వారా మంచి ఫలితాలు పొందుతాము. అద్దె ఇల్లు మిస్టేక్ లేని అద్దె ఇల్లు తీసుకోండి, అందులో ఉండండి, ఒక సంవత్సరం ఉండండి, లేదంటే రెండు సంవత్సరాలు ఉండండి, రిజల్ట్ చూడండి. రిజల్ట్ బాగలేదా మరొక ఇల్లుకు మారండి. అంతేగాని అదే ఇంట్లో ఉంటాము, ఎన్ని సమస్యలు వచ్చినా పడదాము, మన జాతకం ఎట్లాగే ఉంది, మనకు సమస్యలు ఇట్లాగే ఉన్నాయి, మన కర్మ ఇట్లనే ఉందని చెప్పేసి మీరు అట్లాగే ఉండిపోతే మీ జీవితము ముగిసిపోతుంది. కేవలం ముప్పై ఐదేళ్ళే మనకు ఉన్న ఇరవై ఐదేళ్ళ నుంచి థర్టీ ఫైవ్, ఇంకా ఇరవై ఐదు ప్లస్ ముప్పై ఐదు అరవై ఏళ్ళ వరకే కదా మనం. సో కాబట్టి ముప్పై ఐదేళ్ళ జీవితంలో మీరు దాదాపు పది పదిహేను ఏళ్ళు ఒకటే ఇండ్లలో ఉంటున్నారు. ఒకవేళ అద్దె ఇల్లు అయితే మారాలి. మొన్నొక ఇంటిలో చూస్తే అక్కడ ఆయనకు కిచెన్ నుంచి వాయువు ఏర్పడింది, ఈ హాల్ నుంచి కూడా వాయువ్యం పెట్టుకున్నాడు, ఈ ఉత్తరం బాల్కనీలో కూడా బాత్రూమ్ పెట్టుకున్నాడు వాయువ్యం మూసేసి. ఎంత ఫైనాన్షియల్ లాస్ అయింది ఆయనకి, ఎన్ని లక్షలు కోల్పోయాడు. అది మళ్ళీ తిరిగి రావాలన్నా మనం మళ్ళా మనము నిల్చోవాలన్నా ఎంత టైం పడుతుంది. కాబట్టి తప్పులు ఇది ఒకసారి మనం దీంట్లోకి జాయిన్ అయిన తర్వాత ఇందులో మనకు ఒక పెద్ద మనకు స్ట్రోక్ అనేది మనకు దెబ్బ తాకింది. మనము దీని గురించి ఇంటి గురించి ఆలోచించాలి. చాలామందికి ఇంటి మీద శ్రద్ధ లేదు, ఎప్పుడు చూసినా కూడా జాతకం అనేది చూపించుకుంటున్నారు. జాతకంలో కేవలము మంచి దశ చెడు దశ మాత్రమే రాసి ఉంటుంది. ఆ మంచి దశలో ఏ మంచి జరుగుతుందనేది ఎవ్వరు చెప్పలేరు. మీరు గొప్ప వ్యాపారం ప్రారంభిస్తారా, లేదంటే మీరు ఎమ్మెల్యే అవుతారా, లేదంటే మీ పెద్ద ఉద్యోగం సాధిస్తారా అనేది అవన్నీ మనకు క్లియర్గా చెప్పరు. కానీ అడుగుతుంటారు చాలామంది, నేనేమవుతాను, ఏం సంపాదిస్తాను, ఎలా సంపాదిస్తాను, ఎన్ని కార్లు కొంటాను, ఎంత బంగారం కొంటాను, అవన్నీ ఏమన్నా జాతకంలో ఉంటాయా? మంచి దశ, ఆ మంచి దశలో కూడా మీరు ఇంట్లో కూర్చుంటే అవుతుందా? బయటికి వెళ్ళి మీరు మీకు వచ్చే పని చేస్తే మీకు అందులో హర్డిల్స్ రాకుండా ఈ జాతకము మంచి దశ అనేది మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఈ వాస్తు కూడా అంతే. ఇంట్లో కూర్చుంటామని చెప్తే ఏది ఏది చేయదు కదా. అదేవిధంగా చెడు దశ ఉన్నప్పుడు మనం కొద్దిగా భ భద్రంగా జాగ్రత్తగా ఎవరిని కొద్దిగా నమ్మకుండా, ఎవరన్నా చెప్పినా కూడా దానిని రెండు మూడు సార్లు క్రాస్ చెక్ చేసుకొని పది మందికి అడిగి ముందుకు ఎల్ వెళ్తుండాలి. ఆ జాతకం అనేది చెప్పడం అదే బ్రేకర్ ముందు ఉందని చెప్తుంది అంతే. ఆ బ్రేకర్ మీద నుంచి స్లోగా వెళ్ళాలన్నా స్పీడ్గా వెళ్ళాలన్నా పక్క నుంచి వెళ్ళాలన్నా అనేది మీరు నిర్ణయించుకోవాలి.
సో కాబట్టి పబ్లిక్ చాలామంది ఈ ఇంటి మీద శ్రద్ధ వహించకుండా మరేదో ఇతర వాటిని గురించి ఎక్కువ టైం వేస్ట్ చేసుకుంటున్నారు. సో కాబట్టి ఇక్కడ జీ ఇక్కడ నుంచి మీరు ఇక్కడ వెళ్ళి ఒకవేళ కొత్త స్థలం తీసుకొని మీరు ఇల్లు కట్టినట్లయితే మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక్కడ ఒకవేళ మీది ఆగ్నేయమా తూర్పు అనేది ఎట్లా తెలుసుకోవాలంటే, మీరు ఉంటున్న ఇంటికి కాంపౌండ్కు వెళ్ళ ఉంటే ఆ కాంపౌండ్కు స్ట్రైట్గా చూసుకోవాలి. మీకు ఇది గూగుల్ మ్యాప్లో మనకి ఈజీగా కనిపిస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే గూగుల్ మ్యాప్ ఆల్వేస్ నార్త్ పైన నార్త్ చూపిస్తుంది. సో ఈ కాంపౌండ్ వాళ్ళు స్ట్రైట్ తీసుకుంటే ఈస్ట్ ఈ లైన్కి పైనంత తూర్పు అవుతుంది ఈస్ట్, ఈ కిందిదంతా సౌత్ ఈస్ట్ అవుతుంది, ఆగ్నేయం అవుతుంది. అదేవిధంగా ఇటువైపు ఈ స్థలానికి ఈ కాంపౌండ్ లేదా ఇల్లుకి స్ట్రైట్గా తీసుకుంటే ఇటుపక్క అంటే కుడి పక్క అంతా కూడా నార్త్ అవుతుంది, ఈ ఎడం పక్క అంతా కూడా నార్త్ వెస్ట్ అవుతుంది, ఉత్తర వాయువ్యం అవుతుంది. ఇది గూగుల్ మ్యాప్ ద్వారా ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో కాబట్టి ఒక దగ్గర ఏం జరిగిందంటే ఇల్లంతా కూడా వాస్తుపరంగా ఉంది, ఎలాంటి సమస్య లేదు, మిస్టేక్ లేదు. కానీ ఆయన చాలా దీర్ఘ వ్యాధిగ్రస్తితో ఉన్నాడు. ఇంట్లో వాళ్ళకు కూడా ఇద్దరికి ఆ ప్రమాదంలో కాలు విరిగాయి. తర్వాత ఫైనాన్షియల్లీ లాస్ బాగా అయ్యాడు. ఇది ఎందుకు అని చెప్పేసి మనం వెళ్ళినప్పుడు కామన్ మ్యాన్ అంటే కామన్ సిద్ధాంతులు మా మామూలుగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా గుర్తుపట్టలేరు. ఎందుకంటే యాజ్ పర్ గౌరు తిరుపతి రెడ్డి వాస్తు ప్రకారమే ఇల్లంతా కూడా వాస్తుపరంగా ఉంది. కానీ ఆయన పనిచేసే చోటు మాత్రం ఆగ్నేయంలో ఉంది. అంటే ఆయన ఇక్కడ ఇంటి నుంచి దక్షిణం ఫేసు, దక్షిణం గేటు నుంచి బయలుదేరి మామూలుగా ముందుకెళ్ళేసి ఇటు ఈశాన్యమే వెళ్తున్నాడు. ఆయన అట్లా అనుకుంటున్నాడు. కానీ ఇది ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ అటు ఇటు అటు తిరిగి చేసి ఇక్కడ మెయిన్ రోడ్ ఉంది, మెయిన్ రోడ్ దాటి ఇక్కడ వచ్చి కూర్చుంటున్నాడు. అప్పుడు ఏమైంది, ఆగ్నేయ ఇక్కడ నుంచి వస్తే వాయువ్య, ఆగ్నేయ వాయువ్య నడక అరిష్టాల కొడుక. మీరు ఎంత నిజాయితీగా పర్ఫెక్ట్గా హార్డ్ వర్క్ చేసినా కూడా మీకు ఒక్క పైసా మిగలదు. మీకు పైపెచ్చు అనేక అవమానాలు ఎదుర్కొంటారు, మిమ్మల్ని ఫ్రాడ్ చేస్తారు, నష్టపరుస్తారు. సో ఇది ఈ అంటే మనం రీసెర్చ్ చేస్తే తెలుస్తుంది అనేది నేను చెప్తున్నా. కేవలం పుస్తకాలు ముందేసుకొని అరవై ఏళ్ళు అయిపోయింది ఇప్పుడు ఇంటికాడ ఎందుకు ఉందామని చెప్పేసి చాలామంది చెప్తున్నారు, వాస్తు చెప్తున్నారు. చాలామంది వాస్తుకు వచ్చారు. ఇంట్లో ఏం టైంపాస్ కాకున్నా కూడా వాళ్ళు ఇది ఎన్నుకున్నారు వృత్తిని. ఈ రీసెర్చ్లో మనము చేసే ప్రయోగాలు మనం ఇతరులకు చెప్పేందుకు అనువుగా ఉండాలి. అంతేగాని తూర్పు పల్లము పడమర ఎత్తు, దక్షిణం ఎత్తు, ఉత్తరం పల్లము అంటే అక్కడ ఉన్న రియాలిటీ వేరు ఉంటుంది. వారికి వారితో చెప్పించుకునే మిడిమిడి జ్ఞానంతో చెప్పించుకునే వాస్తుతో మీరు నష్టపోతారు. ఈరోజు కూడా చూడండి, మీరు ఒక రెండు గదులు రెండు బెడ్రూమ్ల ప్లాన్ వేసి ఇందులో మిస్టేక్లను చెప్పలేకపోతున్నారు.
ఎంత ఇప్పుడు మనకు అందరూ వచ్చే దాదాపు నాలుగు వందల మంది ఉన్నారు ఇప్పుడు మనకు. ఇప్పుడు అప్లోడ్ చేసేవాళ్ళు యూట్యూబ్లలో కానీ ఫేస్బుక్లో కానీ ఒక్కరు కూడా ఒక్క ప్లాన్లో కూడా మీరు ఈ చిన్న ప్లానే కదా, టూ బెడ్రూమ్ హాల్ కిచెన్ పూజ మెట్లు బోరింగు బావి సెప్టిక్ గేటు, ఇది ప్లాను. ఇందులో ఎవరు కూడా మిస్టేక్ చూపించలేరు. కింద రాసివ్వగలరా? రాయలేరు. మళ్ళీ ఆయన ఇచ్చిన ప్లాన్ ఏంది మరి? ఆయన అసలు ఆ ప్లాను ఆయన ఇవ్వాల్సిన అవసరం ఏముంది? మీరే గీసుకోవచ్చు కదా. సో కాబట్టి ఇలాంటి వారి నుంచి మీరు కనీస అవగాహన పెంపొందించడానికి మీరు వాస్తుశాస్త్ర వాస్తవాలు, ఇది అమెజాన్లో దొరుకుతుంది, గౌరు తిరుపతి రెడ్డి గారి రచన వాస్తుశాస్త్ర వాస్తవాలు తెచ్చుకొని చదవండి. లేదంటే కనీసం నా బుక్ అయినా వాసవి వాస్తుశాస్త్రం వెల రెండు వందల యాభై తెచ్చుకొని మీరు మంచి ఇండ్లల్లో చిన్న సామాన్యమైన ఇల్లు కట్టినా కూడా పెద్దగా పది రెట్లంత సక్సెస్ను సాధిస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.